Rao Gopalrao జనవరి 14, 1937 కాకినాడ సమీపంలోని గంగనపల్లిలో పుట్టారు. ఆయన నటనపై ఉన్న ఆసక్తితో మెల్లిగా ఇండస్ట్రీలో చిన్న చిన్న పాత్రలతో నటించే అవకాశాలు దక్కించుకున్నారు. బాపు దర్శకత్వంలో తెరకెక్కించిన ముత్యాల ముగ్గు సినిమాలు నటించారు. ఆ సినిమా తర్వాత రావు గోపాలరావు తన కెరీర్లో ఎప్పుడూ వెనుదిరిగి చూసుకోలేదు. ఇలా సినిమా ఇండస్ట్రీలో వరుస అవకాశాలు దక్కించుకుంటూ ఆర్థికంగా బాగా ఎదిగినప్పటికీ ముందు చూపు లేని కారణంగా తన డబ్బులు మొత్తం పోగొట్టుకున్నారు. అందరినీ నమ్మి పూర్తిగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న రావు గోపాలరావు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న సమయంలో చికిత్స చేయించుకోవడానికి కూడా డబ్బులు లేక ఉన్న డబ్బును కాస్త చికిత్సకు ఖర్చు పెట్టేశారు. అలా చికిత్స తీసుకుంటేనే 1994 ఆగస్టు 13 రావు గోపాలరావు మృతి చెందారు. సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంది బల నిర్మాతలు, దర్శకులు ఉన్నప్పటికీ ఆయన భౌతికాయానికి నివాళులర్పించడం పోవడం గమనార్హం. అల్లు రామలింగయ్య, పిఎల్ నారాయణ, రేలంగి నరసింహరావు, నిర్మాత జయకృష్ణ వంటి కొందరు మాత్రమే ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించి ఆయన అంత్యక్రియలో పాల్గొన్నారు. ఈ క్రమంలో ఆయన కుమారులు రావు రమేష్, క్రాంతి తన తండ్రి పార్థివ దేహానికి అగ్ని సంస్కారం జరుపుతున్న సమయంలో ఆపండి అంటూ కొందరు తమిళ మిత్రులు అక్కడికి వచ్చారు. ఆ సమయంలో చుట్టూ చూసి ఇంకా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటూ తమిళ్లో అడిగారట. ఆ సమయంలో అక్కడే ఉన్న అల్లు రామలింగయ్య వచ్చేవాళ్ళు ఎవరూ లేరని సమాధానం ఇచ్చారట. సినిమా ఇండస్ట్రీలో ఎంతో గొప్ప నటుడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని ఈయన మృతి పట్ల సినీ ప్రముఖులు ప్రగాఢ సానుభూతి తెలియజేయకపోవడం ఎంతో బాధాకరం.